అందరికీ నమస్కారం. నా పేరు రమ. ప్రియ వదనం 41వ భాగం. రచయిత శ్వేతసాయి గారు. మనము వెళ్దామా అని ఆర్వి వస్తే ఇద్దరూ వెళ్ళి కారు ఎక్కుతారు. అర్జున్ అని అటు తిరిగి ఆమె మాట చెప్పకముందే పెదవులను అందుకుంటాడు. ఆమె ఒక్కసారిగా జరిగిన దానికి బిగుసుకొని పోయి అతని షర్ట్ నలిపేస్తుంది. ఊపిరి ఆడకపోతే వదిలిన అర్జున్ని చూసి గట్టిగా ఊపిరి తీసుకొని కోపంగా చూస్తూ పిచ్చా నీకు అని అంటే అవును నా ఆర్వి పిచ్చి అని అంటూ గేర్ వేస్తూ డ్రైవింగ్ని స్టార్ట్ చేస్తాడు అర్జున్. గుండెల మీద అందంగా వేలాడుతూ ఉన్న చైన్ చూసి నవ్వుతున్న అర్జున్ చూసి ఏమైందని అడుగుతుంది. ఆ ప్లేస్లో ఉండాలనుంది అంటాడు. మొదలెట్టావా సరసం అని అంటే అది లేకపోతే కాపురం చప్పగా ఉంటుంది అంటాడు. అబ్బో చాలా తెలిసే నీకు అని అర్జున్ ఒక డౌట్ రా అంటుంది. ఏంటని ఆత్రంగా ఆమె వైపు చూస్తాడు. నిజం చెప్తావా అని అడుగుతుంటే చెప్పు ఏంటో ముందు అని అడుగుతాడు. అది నీకు నాతోనేనా ఫస్ట్ అని అంటే విషయం అర్థమైన అర్జున్ నవ్వుకొని ఏంటది అని ఆట పట్టిస్తాడు. కావాలని ఆమెను ఆడుకోవడం బాగుంటుంది అర్జున్కి. మరి అదే అని మెల్లిగా చెప్తుంది ఆర్వి. అదే ఏది? ఆమె అలిగి కోపంగా ఫేస్ పెట్టి నీకు అర్థమైంది కదా, నాకు తెలుస్తుంది కావాలనే ఇలా చేస్తున్నావని ముద్దుగా అంటూ ఉంటే నువ్వు చెప్తే తప్పేంటి అని అడుగుతాడు అర్జున్. అదే బాబు నాతోనే మొదటిసారి అని అడుగుతుంది. ఏంటదిరా అని ఆమె వైపు తిరిగితే పోవయ్యా అని ఫేస్ రెండో వైపు తిప్పేస్తుంది. చెప్పు అంటే ఏం లేదులే అయితే ఈరోజు కట్టంటుంది. అమ్మో అని బ్రేక్ వేస్తాడు అర్జున్. ఇప్పుడైతే బాగా అర్థమైంది కదా అని అంటుంది వేలు చూపిస్తూ. నీ నోటితో వినాలని అంటాడు. అతని బుగ్గగిల్లి పో అర్జున్ నీకు ఉందిలే ఈరోజు, నేను మా అమ్మ దగ్గర పడుకుంటానులే పో అంటే అత్తయ్య నా పార్టీనే నిన్ను తోసేస్తుంది బయటకు అంటాడు. అయితే అయితే అని ఆలోచించి నేను బాల్కనీలోకి పోతానంటుంది. చూద్దాం అని కారు ఇంటి ముందు ఆపి నీకన్నా ముందు ఇద్దరితో జరిగిందని ఆమె చెవిలో చెప్పి కార్ దిగి నేరుగా ఇంట్లోకి వెళ్ళిపోతాడు. అమ్మో అని అంటే నేను సెకండ్ కూడా కాదు థర్డ్ హ్యాండా అని అనుకొని మళ్ళీ తేరుకొని అన్యాయం అని అనుకుంటూ లోపలికి పరిగెడుతుంది అర్జున్ వెనకే ఆర్వి. ఆర్వి వచ్చావా, రా కాఫీ తీసుకుని వెళ్ళు అని కిచెన్ నుండి అరిచిన మధుర గారి మాటలకి ఉండమ్మా అని అర్జున్ పక్కన చేరి నిజంగానా అని అడుగుతుంది కంగారుగా అర్జున్ని. అవునే మరి ఎక్స్పీరియన్స్ లేకపోతే ఎలా, మొన్న నీ దగ్గర నేను అంత కాన్ఫిడెంట్గా ఎలా అని చెప్పు చిన్నగా నవ్వుతూ ఉంటాడు అర్జున్ ఇంటెన్స్డ్గా చెప్తూ. అంతే ఆమె కళ్ళు తేలేస్తుంది. సముద్రంలోని అలలు అన్నీ వచ్చి ఆమె ఆలోచనలు కొడుతున్నట్టుగా ఉంది ఆమె సిచ్యువేషన్. అంటే నీకు నాతో ఫస్ట్ కాదు సెకండ్ కూడా కాదు అని వింత ఎక్స్ప్రెషన్ పెడితే ఆమె పెదవి మీద చిరుముద్దిచ్చి అవును నువ్వు థర్డ్ అంటాడు. ఆమె షాక్లో నుంచి పైకి లేచి అలాగే నిలబడి ఉండగానే మధుర గారు వచ్చి ఏమైంది నీకు, పిలిస్తే పలకవని అర్జున్ చేతిలో కాఫీ పెట్టి ఇదిగో తాగుతావా లేదా అంటే ఆ అని అది తీసుకొని ఆత్రంగా తాగి నోరు కాల్చుకుంటుంది. మధుర గారి చేతిలో మొట్టికాయ కూడా తింటుంది. ఆవిడ కిచెన్లోకి వెళ్ళగానే ఎందుకు అంత ఆత్రం అని ఆమెను సోఫాలోకి లాగి కాలిందా బాగా అని ఆమె నోటి మీద ఊదుతూ అడుగుతాడు అర్జున్. బాగా తగలడిపోతోంది ఇక్కడ అని అంటున్న ఆర్వీని చూసి నవ్వి నేను కూల్ చేస్తానులే నిన్ను అని అంటూ ఆమె పెదవులని అతని పెదవులతో తాకి తడిచేసి వదులుతాడు అర్జున్. అంటే కిస్ కూడానా అని అంటుంది ఆర్వి అతనితో. అయ్యో అది సో మెనీ టైమ్స్ అని అంటాడు అర్జున్. ఆర్వి వికారంగా ఫేస్ పెట్టి అతన్ని కొడుతూ, నీకు ఇదేమన్నా బుద్ధిరా బాబు అని నాతో ఎప్పుడు చెప్పలేదెందుకు ఈ విషయం గురించి అని పళ్ళు కొరుకుతూ అతన్ని అలాగే కొడుతూ ఉంటుంది. ఆ అని ఆపుతున్నా వినకుండా ఆమె అలాగే కొడుతూ ఉంటే పరిగెడుతూ రూమ్లోకి వెళ్తారు ఇద్దరూ కూడా. రూమ్లోకి వెళ్ళిన తర్వాత డోర్ వేసి ఆమె నడుము పట్టి దగ్గరికి లాక్కొని ఏంటే ఎక్కువ చేస్తున్నావు అని అంటే పోరా అని వెళ్తూ మళ్ళీ వెనక్కి వచ్చి ఇద్దరిని అలా ఎలా చేశావు అంటే ఆమె కళ్ళలోకి చూస్తూ కింద పెదవిని వేలుతో బయటికి లాగి బాగా కాలిందా అని ప్రేమగా అడుగుతాడు అర్జున్. అతని కళ్ళలోకి చూస్తూ అవును అని తలూపుతుంది. అక్కడే ఒక ముద్దిచ్చి నిన్ను కాకుండా ఇప్పటిదాకా ఎవరిని తాకలేదని ముందే చెప్పాను కదా, ఎందుకు ఇంత అనుమానం నీకు అని ఆమె నడుము గిల్లితే ఆ అని అరిచి నిజమా అంటుంది. అయినా ఏది ఉన్నా నీకే చెప్పేవాడిని కదే ఆర్వి అని అంటుంటే, కానీ ఫస్ట్ కిస్ మాత్రం నాకు వేరే అమ్మాయి పెట్టిందనగానే అర్థమవుతుంది ఆమె ఎవరో ఆర్వీకి తెలుసా, నేను ఫస్ట్ కిస్ చేసిన ఆమె మాత్రం చాలా బాగుంటుంది, భలే కోఆపరేట్ చేసింది తను, ఆమె శరీరం నాకే అని ఆమె స్పర్శతోనే తెలిపింది. నా లైఫ్లో మొదటిసారి స్పర్శతో ప్రేమని తెలపవచ్చని అర్థమయ్యింది నాకు అప్పుడే. ఆమె చెయ్యి నా చేతిని తాకగానే అని ఏదో తెలియని పరవశం. తర్వాత నా చెయ్యి ఆమెని ఎక్కడ తాకినా ఆమె వద్దు అని చెప్పలేదు సరికదా, ఆమె గుండె చప్పుడు చెప్పింది నాకు ఆమెకి నా మీద ఎంత ఇష్టం అనేది. మొదటిసారి ఆమె పెదవుల్ని తాకిన నాకు ఇంకేమీ వద్దనిపించింది తెలుసా అని అంటూ ఆమె పెదవుల్ని వేలితో తాకుతూ చెప్తూ ఉంటే అప్పటిదాకా అతన్ని చూసిన ఆమె కళ్ళు మెల్లిగా నేలను చూస్తాయి. ఇంకాస్త దగ్గరికి లాక్కొని ఆమె ఎవరో అడగవా అని బుగ్గ మీద వేలితో రాస్తాడు. తెలుసు అంటుంది చాలా మెల్లిగా. ఎవరు అంటాడు. నేను అని రెండు పెదాలు పలకడానికి ఆమెకు చాలా సమయమే పడుతుంది. అయితే నాకు అదే ముద్దు కావాలంటాడు. ఆమె పెదవులు విచ్చుకున్నాయి. అయితే ఈ రూమ్ ఇలాగే ఉండాలంటుంది. ఆమెని వదిలి లైట్ ఆఫ్ చేస్తాడు. అన్నీ క్లోజ్ చేస్తే ఆమె అతనికి దగ్గరగా వెళ్ళి అతని చేయి తీసుకొని ఆమె నడుము మీద పెట్టుకొని అతని భుజం మీద చెయ్యి వేసి అతనికి దగ్గరగా జరుగుతూ ఉంటే అతని చెయ్యి నడుముని దాటి ఎక్కడెక్కడో చేరితే ఆమె మనసు చేస్తున్న పరవశం అతనికి తెలుస్తుంది. మెల్లగా అర్జున్ పెదవులు అందుకుంటుంది ఆర్వి. ఇష్టంగా మొదలైన ఆ ఇద్దరి అదర చుంబనం హద్దులు దాటి ఒకరిలో ఒకరు కలిసిపోయేలాగా మారి ఒకరి ఊపిరి ఒకరు అందుకునే స్థితికి మారుతుంది. ఆమె చెయ్యి అతన్ని ఛాతీ మీద కదులుతూ ఉంటే అతని చేతులు ఆమెలోని అణువణువును తాకుతూనే ఉన్నాయి. పెదవులు వీడి ఆ రోజు ఎందుకు చెప్పలేదు ఆర్వి అది నువ్వే అని అంటూ ఆమె మెడ మీదుగా ముద్దులిస్తూ అడుగుతాడు. నీకు తెలిస్తే ఏమనుకుంటావో అని భయమేసి ఆగిపోయాను. ఆమె నడుం పట్టి అతనికి అదుముకొని ఎందుకు అనుకుంటాను, ఆ రోజు నిజంగా నీలో కలిసిపోయాను తెలుసా అంటాడు. ఆమె గుండెల మీద పంటిఘాట్లు ఇస్తున్న అతన్ని జుట్టు గట్టిగా పట్టుకుంటుంది. అతను చేస్తున్న పనికి ఉక్కిరి బిక్కిరి అవుతూ షర్ట్ని నలుపుతూ ఇంకా చాలు ఫ్రెష్ అవుదాం అంటుంది దూరం జరుగుతూ. ఆమెని వదలలేడు అసలు. ప్లీజ్ రా వదులు అంటున్నా వినకుండా ముద్దులిస్తూనే ఉంటాడు. ఇక ఆపలేని ఆర్వి అతనికి వీలుగా ఉండిపోతుంది. కాసేపటికి వదిలి ఆమెని గట్టిగా హత్తుకుంటాడు. లైట్ ఆన్ చేసి ఆ స్వీట్ మూమెంట్ గుర్తొచ్చినప్పుడల్లా ఇలాగే నీకు స్వీట్ పనిష్మెంట్ ఇస్తూనే ఉంటాను, గుర్తుంచుకో అని ఆమెని వదిలి వాష్రూమ్లోకి దూరుతాడు అర్జున్. ఆమె నవ్వుకొని అతనికి డ్రెస్ తీసి అక్కడ పెట్టి అతని కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. అర్జున్ వచ్చాక ఆమె వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తుంది. రూమ్లో లేని అర్జున్ కోసం బాల్కనీలోకి వెళ్ళి, ఏంటి అర్జున్ ఇక్కడ ఇంత చలిగా ఉంటే ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. అమ్మతో కాల్ మాట్లాడుతున్నా ఇప్పటి వరకు అని అంటున్న అతని చెయ్యి పట్టి లోపలికి లాగేస్తుంది ఆర్వి. ఆమెని వెనక నుండి హత్తుకొని మత్తుగా వస్తున్న ఆమె ఒంటి పరిమళాన్ని పీలుస్తూ నైట్ డ్రెస్లో ఉన్న ఆర్వీని మొత్తం స్కాన్ చేస్తూ ఉంటే తమరు స్కానింగ్ ఆపితే డిన్నర్ చేయాలంటుంది. సరే త్వరగా చేసి వచ్చేయాలంటాడు. ఓకే పద అని అతన్ని తీసుకొని వెళ్తుంది. అంతలో శ్రీనివాస్ గారు కూడా వస్తే అందరూ కలిసి భోజనం చేస్తారు. ఆ రోజు ఆఫీసులో జరిగిన విషయాలన్నీ చెప్తారు ఆయన. విశ్వనాథ్ గారిని కలవడం, శరత్ లాస్య విషయాలు తెలుసుకోవడం జరుగుతుంది. అందరూ కలిసి ఆఫీస్లో ఉన్న పార్ట్నర్స్ని ఎలా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలో ప్లాన్ చేస్తారు. అదంతా చెప్తూ ఉంటే అర్జున్ ఆర్వి వింటూ ఉన్నారు. నలుగురు భోజనం చేస్తూ మాట్లాడుకుంటూ ఉన్నారు. అవును నాన్న మామయ్య ఏరి అని అడిగితే ఆయన ఇంటికి వెళ్ళిపోయారమ్మా అని చెప్తాడు శ్రీనివాస్ గారు. అవునా, ఇక్కడికి వస్తే బాగుండేది కదా అని అంటుంది ఆర్వి. కాల్ చేసి వాళ్ళతో మాట్లాడి పెట్టేస్తుంది. శ్రీనివాస్ గారితో మాట్లాడుతూ ఉన్న ఆర్వీని చూసి అర్జున్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. మీరు తిరిగి రాకపోతే ఏమైపోయేదో ఇది మామయ్య అని అంటే ఆర్వీకి బాధగా అనిపించి ఏడుస్తూ ఉంటుంది ఆర్వి. ముగ్గురు తన దగ్గరికి వెళ్ళి ఆమె కన్నీరు తుడుస్తారు. మీరు రాబట్టే నేను ఇలా ఉన్నాను, లేదంటే నా బుర్ర తినేసేది మామయ్య అత్తయ్య అని అర్జున్ అంటూ ఉంటే ఇప్పుడు నాకు కాస్త రిలీఫ్ దొరికిందంటాడు అర్జున్. ఏడు పాపి నిన్ను అని అంటూ అర్జున్ వెనకే పరిగెడుతుంది. నా కూతురు ఎప్పుడు ఇలాగే నవ్వుతూ ఉండాలి మధుర అని అంటారు ఆయన. అది ఎప్పుడు హ్యాపీగా ఉంటుంది, నా అల్లుడు బాగా చూసుకుంటాడంటారు ఆవిడ. నిజమే అని ఆయన ఆర్వీని ఇలా రా అని పిలిస్తే వెళ్తుంది. చూడు నాన్న, మార్నింగ్ నుండి ఇలాగే నన్ను ఆట పట్టిస్తూ ఉన్నాడంటుంది. కావాలని చేస్తున్నాడు అర్జున్ అని తెలిసి ఎందుకు గోల్ చేస్తావు ఆర్వి అంటారు శ్రీనివాస్ గారు. అలా చెప్పండి మావయ్య అని సోఫాలో సెటిల్ అవుతాడు అర్జున్. రేపు ఇంటికి వెళ్తామని చెప్తాడు అర్జున్. అలాగే జాగ్రత్త అని చెప్తారు ఆయన. లోపలికి రా అని అర్జున్ సైగ చేస్తుంటే ఆహా రాను అంటుంది ఆర్వి. ఎలా ఉండాలేంటి అని ఆర్వీకి మధుర గారు శ్రీనివాస్ గారు చెప్తూ ఉంటే మావయ్య దానికి ఆ ఇల్లు అలవాటే, ఏమీ ఇబ్బంది లేదులే అని తనేమి ఇబ్బంది పడదు అని అంటాడు అర్జున్. అవును నాన్న, మొన్నటిదాకా కోడల్ని ఇప్పుడు మేనకోడల్ని కదా, నో ప్రాబ్లం అని అంటుంది బాధగా. వెళ్ళేది అర్జున్తోనే కదా నాన్న, నో ప్రాబ్లం, ఇష్టమైన ప్లేస్లో కష్టం అనేది ఉండదు అని అంటుంది ఆర్వి. సైడ్ హగ్ చేసుకుంటాడు అర్జున్. సరే రేపు మార్నింగ్ వెళ్ళాలి కదా పద అని అంటున్న అర్జున్ని చూసి నాకు నిద్ర రావడం లేదు, నువ్వు వెళ్ళి పడుకో అని చెప్తుంది మధుర గారు. వెళ్ళు అర్జున్ పిలుస్తున్నాడు కదా అంటే కాసేపు ఉండని మధుర, రేపు వెళ్తుంది కదా అక్కడికి శ్రీనివాసరావు గారు అంటే ఆర్వి ఆగిపోతుంది. ఆయనతో మాట్లాడుతూ లేట్గా లోపలికి వెళ్ళిన ఆర్వి పడుకొని మొబైల్లో రీల్స్ చూస్తున్న అర్జున్ చూసి అది నాన్న మాట్లాడుతుంటే లేట్ అయింది అర్జున్ సారీ అంటూ అతని పక్కన చేరుతుంది. అయినా వినకుండా మొబైల్ని చూస్తూ నవ్వుతున్న అర్జున్ని చూసి మాట్లాడవా, సారీ చెప్పాను కదా బావా అని వెళ్ళి 5 నిమిషాల్లో శారీలో ప్రత్యక్షమవుతుంది. ఆమెను పట్టించుకోకుండా ఉన్న అర్జున్ని చూసి పో నేను పడుకుంటున్నాను ఇంకోవైపు తిరిగి వితికకి కాల్ చేస్తుంది ఆర్వి. కాల్ స్పీకర్లో పెట్టి హాయ్ వితిక ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. ఏయ్ ఏంటే నీకు నేను గుర్తొచ్చాను ఇప్పుడు అని అంటే నీది మైండ్ కాస్త డిస్టర్బ్గా ఉంది నాది, నీతో మాట్లాడితే సెట్ అవుతుంది అనిపించింది అంటూ అర్జున్కి ఒక లుక్ వేసి మళ్ళీ మొబైల్ని చూస్తుంది. ఆ మాట విన్న అర్జున్కి సర్రున కాలి ఆమె చేతిలో ఉన్న ఫోన్ని లాక్కుని వితిక తను నీ కోసం ఆదర్శ కోసం ఏం గిఫ్ట్ తీసుకోవాలా అని ఆలోచిస్తూ ఉంది, అది గుర్తొచ్చే కాల్ చేసింది అని అంటాడు అర్జున్. అవునా అని ఆమె ఏదో మాట్లాడుతూ ఉంటే హా నేనా వస్తున్నా ఆర్వి అని మళ్ళీ కాల్ చేస్తాను బాయ్ వితిక అని కట్ చేస్తాడు ఫోన్. అర్జున్ ఇంకో మాట మాట్లాడకుండా అర్జున్ ఏం చేసావురా నువ్వు అలా ఎందుకు కట్ చేస్తావు, అదేమనుకుంటుంది అంటే మరి దానికి కాల్ చేసి డిస్టర్బెన్స్ సెట్ అవుతుంది అంటే మండదా నాకు అని అంటాడు. నీకున్న డిస్టర్బెన్స్ పోతుందని నేను అనలేదు కదా, నువ్వే అంటున్నావు అని కళ్ళెగరేస్తుంటే కావాలని కాల్ చేసిందే కాకుండా ఎక్కువ చేస్తున్నావు కదా అని ఆమె మీదకి దూకి నడుము మీద అటొక్కాలు ఇటొక్కాలు వేసుకొని కూర్చొని ఏంటి ఎక్కువైంది ఆమె చేతులు రెండు పైకి పెట్టి అతడి చేతులతో పట్టుకొని ఇప్పుడు చెప్పు దాంతో మాట్లాడితే కూల్ అవుతానా, కావాలని చేస్తున్నావా ఇదంతా అర్జున్ వదులు నొప్పిగా ఉంది చేతులు వదులు అంటే గాలికి కదిలిని తప్ని నడుమును చూపిస్తూ ఉంటే ముద్దిస్తాడు. పైకి లేచి నాకు నీతో ఉంటే దొరికే ప్రశాంతత ఎక్కడా దొరకదు, నేనేమి అనలేదు సారీ తమరే అంటున్నారు. ఆర్వి నడుమును గిల్లి నీకు బాగా ఎక్కువైందే, నీ పని ఇలా కాదు అని గిలిగింతలు పెడుతుంటే అర్జున్ వదులు అజ్జు ప్లీజ్ వదులు, అమ్మో నేను నవ్వలేను ఆపు అంటున్నా వినకుండా అర్జున్ అలాగే పెడుతూ ఉంటే ఇంకోసారి ఇలాంటివి చేయకుండా నీకు ఇలాగే అవ్వాలని అంటాడు అర్జున్. కాసేపటికి ఆమెని వదిలితే చిందర వందర అయిన ఆమె చీరని అందాలని చూపిస్తున్న బాధగా ఆమె మీద నుండి లేచి బెడ్ దిగుతాడు. ఏమైందని పైకి లేచి బయట వేసుకుని అర్జున్ చేయి పట్టుకుంటే వదులు మాట్లాడకు నాతో, నీ దగ్గర నేను బాగోలేను కదా, ఫోన్ తీసుకొని రా కాల్ చేసి వితికకి అని ఆమె ఫోన్ తీసుకుంటుంటే సారీ సారీ అర్జున్ నాదే తప్పు అని ఫోన్ లాక్కుని పక్కకు విసిరి నాదే తప్పు నేనే లేట్గా వచ్చి మళ్ళీ నేనే అంటున్నానని చెప్తుంది. అర్జున్ సైలెంట్గా వెళ్ళి బెడ్ మీద పడుకుంటే అతని వెనక నుండి చుట్టుకొని సారీ నాన్న కనిపించేసరికి మాట్లాడుతూ టైం చూడలేదు నాదే తప్పు అంటుంది. లేట్గా వచ్చినందుకు దానికన్నా దానికి చేసాలు అన్నావు చూడు అంటే నన్ను నమ్మటం లేదు నువ్వు, అది బాధగా ఉంది నాకు. అరే అలా ఏం లేదు అర్జున్, ఊరికే కాసేపు మాట్లాడదామని చేశాను అంతే అని అతన్ని ఇంకాస్త గట్టిగా చుట్టుకొని నేను నీ ప్రేమనే కోరుకున్నాను, అది నాదే అయితే చాలు, మొదట నేనే అవ్వాలని లేదులే అని అంటున్న ఆమెని అమాంతం హత్తుకుని ఆమెకు ముద్దు పెట్టేస్తాడు అర్జున్. అతను కంట్రోల్ మిస్ అవుతున్నాడు అని ఆమెకి అర్థమవుతున్న ఆర్వి ఆపకుండా మెల్లిగా అతనిని అలాగే కూల్ చేస్తూ ఉంటుంది. అప్పటికే అర్జున్ ఆమెని చుట్టుకొని ఎప్పుడూ నువ్వు నాకు ఒక ఆప్షన్ అనుకోకు ఆర్వి, నువ్వే నా జీవితం. కానీ అది తెలుసుకోవడం లేట్ అయింది. అంతేకాని నాకు నువ్వు సెకండ్ కాదు అని చెప్తాడు అర్జున్. కథ ఇంకా ఉంది. మరి అర్జున్ ఆర్వీల చిలిపి గిల్లి కజ్జాలు మీకు ఎలా అనిపించాయి? నచ్చాయా? మరి ఇంత సంతోషంగా ఉన్న వీళ్ళిద్దరి మధ్య ఎలాంటి అడ్డుగోడలు రావు కదా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఈ కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.